చేసుకోండి, బీసీలందరూ కూడా మేల్కోండి. ఎగ్జాంపుల్ ఈ పెన్నే మీకు, మనకు ఇంత ఇస్తా ఉన్నారు, కానీ మనకు రావాల్సినటువంటి వాటానేమో ఈ పెన్ అంత రావాలి, కానీ మనకు ఈ పెన్ను క్యాప్ అంతనే ఇస్తా ఉన్నారు, దీనికి ఉన్నటువంటి టోఫన్ ఏదైతుందో దీని అంతనే ఇస్తా ఉన్నారు. కాబట్టి బీసీ ప్రజలు అందరూ కూడా దయచేసి చైతన్యవంతం అవ్వండి. ప్రతి గ్రామంలో కూడా ప్రశ్నించండి. రాష్ట్ర ప్రభుత్వాలు మనకు చేసినటువంటి మోసాల పైన తీన్మార్ మల్లన్న ముందుకెళ్తా ఉన్నాడు. బట్ తీన్మార్ మల్లన్న పైన ఇవాళ కొంతమంది మీడియా పేరు చెప్పుకొని జర్నలిజం చేస్తా ఉన్నాము, జర్నలిస్టులం అని చెప్పుకొని జర్నలిస్ట్ ఎథిక్స్ తెలియకుండా, మినిమం ఎథిక్స్ తెలియకుండా తీన్మార్ మల్లన్న పైన అడ్డగోలుగా మాట్లాడారు. అంటే బయట ఏదో ఏమీ తెలియనటువంటి వ్యక్తులు బయట రోడ్ల పైన ఉన్న వాళ్ళు మాట్లాడితే ఆ భాష ఎట్లుంటుందో, ఆ రూడ్ లాంగ్వేజ్ ఎట్లుంటుందో, అట్లా ఇవాళ కొంతమంది జర్నలిస్టులం అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు తీన్మార్ మల్లన్న పైన వాళ్ళ నోటి దూలని పడేసే ప్రయత్నం చేశారు. సో వాళ్ళకి చెప్తా ఉన్నాను నేను, దయచేసి మీరు అర్థం చేసుకోండి. మొదటగా తీన్మార్ మల్లన్న ఎవరైతే సాయి ఈశ్వరాచారి అనేటటువంటి వ్యక్తి చనిపోవడం, ఆయన ప్రాణత్యాగం చేసుకోవడం, ఆత్మ బలిదానం చేసుకోవడం, నిజంగా ఒక ప్రాణం మన నుంచి పోవడం అంటే చాలా బాధాకరమైనటువంటి అంశం. దానికి సంబంధించి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విశ్లేషణ చేయాలి. ఏదైతే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టం తన పని తను చేసుకొని వెళ్తుంది. కాబట్టి మీరు దాన్ని హైలైట్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి చెప్తా ఉన్నారు, మా అన్న బీసీల కోసం చనిపోయిండు, 42% రిజర్వేషన్ కోసం ఆయన చనిపోయిండు, బీసీలకు రావాల్సినటువంటి వాటా గురించి ఆయన ఆత్మ బలిదానం చేసుకుండు అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉంటే, ఇవాళ ఈ పేడ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వీళ్ళు తెరపైకి వచ్చి తీన్మార్ మల్లన్ననే ఆయనని ఏదో చేయించిండు, వాళ్ళు ఎక్కడో ఆఫీస్కి వచ్చింది మాకు కెమెరాలు ఇవ్వండి, బొంగి ఇవ్వండి, ఎందుకు ఇవన్నీ? బీసీల కోసం తీన్మార్ మల్లన్న ఒక పోరాటం చేస్తుండు, దాంట్లో మీరు వీలైతే ఆయన వెనుక నడిచే ప్రయత్నం చేయండి. అంతేగాని మీతో ఒకవేళ చేత కాకపోతే మీరు పక్కకు కూర్చొని వార్తలు చదువుకోండి, లేకపోతే ఇంకేమైనా చేసుకోండి.